ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క మాటలు. మంచివాళ్ళు ఎప్పుడూ ఇతరులలో ఉన్న మంచిని చూస్తూ ఉంటారు. చెడ్డ మనస్తత్వం కలవారు ఇతరులను విమర్శించడానికి, అవమానించడానికి చూస్తారు. దేవుని మనసు పొందిన వాళ్ళు మంచి చేసేవారిని మనసారా మెచ్చుకుంటూ తమను విమర్శించే వారిని క్షమించి వారి కోసం ప్రార్థిస్తూ ఉంటారు. మనం ఇతరుల పట్ల ఎటువంటి మనస్తత్వం కలిగి ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవడం మంచిది. మన సత్క్రియలే మన భక్తికి నిదర్శనం కావాలి. అలాగే దిగువ స్థానంలో ఉన్న వ్యక్తికి ఎప్పుడూ నిందలు, అవమానాలు వెంటాడతాయి. ఎదుటివారు ఎప్పుడూ మనలో ఉన్న లోపాలని ఎత్తి చూపి మనల్ని సిగ్గుపరుస్తారు. కానీ ప్రభువు నీలో ఉన్న లోపాలు చూడడు, కానీ వాటిని సరిచేసి నిన్ను విలువైన వ్యక్తిగా వాడుకుంటారు. ఈరోజు నీలో ఉన్న లోపాలను బట్టి అనేకుల ఎదుట సిగ్గుపరచబడుతున్నారా? దేవునిని ఆశ్రయించి కొంతకాలం ఓర్చుకొనండి. మీరు కనిపెట్టుట ఎప్పటికీ వృధా కాదు. ప్రతిగా మీ శత్రువుల ఎదుట మీ తల పైకి ఎత్తి విందు భోజనం ఆయన మీ కొరకు సిద్ధపరుస్తారు. మీ కన్నీటిని నాట్యముగా మారుస్తారు. అంతేకాదండి, దేవుడే సాక్షాత్ దేవుడు సెలవిచ్చారు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని, దావీదు నా హృదయానుసారుడని, అబ్రహాము నా స్నేహితుడని. ఈ బిరుదులు ఏ మనిషి ఇవ్వలేదు, కానీ సాక్షాత్ దేవుడే తన ప్రియ భక్తులకు ఇచ్చిన బిరుదులు ఇవి. ఎందుకంటే వారు దేవుని హృదయాన్ని గెలుచుకున్నారండి. అందుకే దేవుడు వారితో ముఖాముఖిగా మాట్లాడారు. దేవుని దర్శనం మీరు పొందుకోవాలంటే దేవుని హృదయానికి దగ్గరగా రండి. మీ హృదయాన్ని ఖాళీ చేసుకోండి. అప్పుడు ఆయన మిమ్మల్ని దర్శించి ఆయన హృదయాన్ని మీతో పంచుకుంటారు. దేవుని కృప మీ ఆత్మలకు తోడై ఉండునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రైజ్ the lord అండి. Thank you so much.